దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఉదయకాలాన కూడి వచ్చిన మీకందరికీ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనామములో మీకు అందరికీ వందనాలు తెలియజేయుచున్నాను. దేవుని యొక్క సన్నిధిలో ఒక దినం గడుపుట వెయ్యి దినం కంటే శ్రేష్టమని చెప్పి వాక్యం దేవుని ద్వారా మనం గ్రహించగలుగుతున్నాం. ఈ దినాన మనము ధ్యానించే అంశము శ్రేష్టమైన అర్పణ. మనం ఉదయకాలానే ఈ రీతిగా దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థిస్తున్నామంటే మన జీవితంలో అర్పించుకోవడానికి, సమర్పించుకోవడానికి దేవుని యొక్క సన్నిధికి వస్తున్నామండి. అర్పించినది ఏదైనా సరే అది శ్రేష్టత కలిగి ఉండాలి. అది శ్రేష్టమైన రీతిగా ఉంటే, అది ఆశీర్వదంతంగా ఉంటే, దేవుని కలిగి ఉంటే దేవుని యొక్క ఆశీర్వాదం మనం పొందుకోవడము ఖాయము. ఈ దినాన లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము మొదటి మూడు వచనాలు. కానుక పెట్టెలో తమ కానుకలను వేయుచున్న ధనవంతులను ఆయన పారజూచెను. ఒక బీద విధవరాలు రెండు కాసులు అందులో వేయుచుండగా చూచి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసెనని మీతో నిజంగా చెప్పుచున్నాను. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరి కానీ ఈమె తమ లేమిలో నుండి తన కలిగిన జీవనమంతే వేసెనని వారితో చెప్పాను. మనం గ్రహించాల్సింది ఏమనగా, కానుకంటే ఒక డబ్బు మాత్రమే కాదండి. కానుకంటే మన సమయము ఒక కానుక. మన యొక్క జీవితంలో మనం ఇచ్చే ప్రతిదీ కూడా ఒక కానుక. మనం ఆ దేవుని సన్నిధిలో అర్పించుకునేది. అందుకే అపోస్తలుడైన పౌలు రాస్తారు, సజీవయాగంగా మిమ్మల్ని మీరు ఆయనకు సమర్పించుకున్న అన్నది కానుక. ఈ కానుక అన్నది మనం ఎప్పుడు కూడా ఒక చందా అన్న మాత్రమే అనుకోకండి. ఈరోజు నీ సమయం, మన సమయాన్ని దేవునికి ఇచ్చి ఉదయకాలాన్ని దేవుని పాసనలో కూర్చున్నారు చూడండి, అదే ఒక కానుక. ఈరోజు శ్రేష్టమైన కానుక అర్పించడం ద్వారా మనం పొందుకునే ఆశీర్వాదాలు. ఈ బీద విధవరాలు తన దగ్గర ఉన్న రెండు కాసులు మాత్రమే ఉన్నాయి, అది తప్ప ఇంకా ఆమె దగ్గర ఏమీ లేదని చెప్పి పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నామండి. ఆలయానికి అందరూ వస్తారు, ఆలయానికి అందరూ వస్తారు. అందులో ధనికులు ఉంటారు, మధ్యలో ఉన్నవారు ఉంటారు, పేదవారు ఉంటారు. అందరూ వారి వారి కలిగిన దానిలోంచి వేస్తారు. కానీ ఎవరైతే బీదలుగా ఉన్నారో, ఎవరైతే వారు వారి దగ్గర ఈ ఈ తల్లి దగ్గర రెండు కాసులు తప్ప మరేమి లేదండి. ఈ రెండు కాసులు అంటే ఈ కానుక వేసేస్తే నెక్స్ట్ ఏంటి, నా పరిస్థితి ఏంటి అని ఆలోచించడానికి తావులేదు. చాలామంది జీవితాల్లో కొన్ని కొన్నిసార్లు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మన దగ్గర ఏముండదు. ఆ రోజు ఆదివారం అంటే చాలామంది పాకెట్లు నీళ్ళు అయిపోతూ ఉంటాయండి. థర్టీన్ డేస్ అంతా ఫుల్గా ఉంటాయి, ఆదివారం వచ్చేటప్పటికి నీళ్ళు అయిపోతూ ఉంటాయి. ఆ సమయంలో ఏం చేయాలి? ఈ డబ్బులు దేవునివా నాదా?
అన్న ప్రశ్న వస్తుంటుంది. ఇక్కడ ఈ తల్లి చేసిన ఉత్తమమైన పని ఏంటంటే తన కోసం తను చూసుకోలేదు, కానీ నా దేవునికి, నా దేవుడే ముఖ్యము, నా దేవుడే నాకు కావాలి, దేవుని ఘనపరుస్తూ దేవునికి శ్రేష్టమైన కానుకను అర్పించడానికి ఈ తల్లి ఈ రెండు కాసుల్లో మనం గ్రహించాల్సిన ఐదు లక్షణాలండి. ఒకటి, ఈ తల్లి సమర్పించిన ఈ కానుకలో విశ్వాసం కనబడుతుంది. అంటే తన యొక్క భవిష్యత్తు నిమిత్తం తను చూసుకోలేదు, కానీ ఆ తల్లికి ఏంటంటే నా దేవుడు నన్ను ఎలాగైనా సరే పోషిస్తాడు, అది విశ్వాసం. ఈ సమర్పించేస్తున్నాను, ఇవి దేవునికి ఇచ్చేస్తున్నాను, నెక్స్ట్ నా ఫ్యూచర్ ఏంటి, నా నా భవిష్యత్తు ఏంటి అన్నది తా తల్లి ఏమాత్రం ఆలోచించలేదు. నా దేవుడు నన్ను పోషించగల సమర్థుడు, విశ్వసించింది, నమ్మింది, కానుకను సమర్పించిందండి. రెండు, ఈ యొక్క కానుకలో రెండు కాసుల కానుకలో తన తన లేక దేవుడ అన్నది మనం పరిశోధిస్తే తనకన్నా దేవుని అధికంగా ప్రేమించిందండి. ప్రేమి ప్రేమించిన శ్రేష్టత కలిగిన కానుకండి, ప్రేమతో కూడిన శ్రేష్టమైన కానుక. ఈ యొక్క ప్రేమ లేకపోతే ఆ కానుక నీకు వ్యర్థమైన కానుక. చందాపేట ఇక్కడ మనం పెట్టినప్పుడు చాలామంది కానుకలు వేస్తుంటారు. ఒక అంటే రకరకాల స్టైల్స్లో కానుకలు సమర్పించేవారు ఉంటారండి. కొంతమంది మామూలుగా ఇప్పుడంటే మనకి చిన్న కన్నం కాబట్టి జాగ్రత్తగా వేయాల్సి వస్తుంది. ముందైతే ఇలా ఇసిరిసి వాళ్ళు కూడా ఉన్నారండి. కానుక ఎప్పుడు అర్పించినా సరే మన జీవితంలో దేవుడు మనకు మనకు అనుగ్రహించిన ఆశీర్వాదంలోంచి, ప్రభు నా కష్టార్జితంలోంచి నేను సమర్పిస్తున్న కానుకనైనా ఇది నా కష్టము, నాకు నా శ్రమ, ఇందులోంచి నేను భక్తిగా నువ్వు దేవునికి సమర్పించినప్పుడు అందులో ఆశీర్వాదం ఉంటుందండి. ఈ తల్లి చేసిన రెండో ఉత్తమమైన పని ఏంటంటే ప్రేమతో కూడిన కానుక. మూడోది ఏంటంటే ఈ కానుకలో అబద్ధం లేదండి, యథార్థత ఉంది. తను దాచుకోలేదు, ఉన్నది దేవునికి సమర్పించి యథార్థతతో కూడిన కానుకండి. అందులో ఏమాత్రం కూడా డౌట్ లేకుండా అక్కడ రాస్తుంది తన జీవనమంతయు, అంటే ఇంకా యథార్థత కలిగిన కానుకండి. నాలుగో కానుక, ఈ తల్లి సమర్పించిన ఈ కానుకలో సమర్పణ ఉందండి. సమర్పించుకుంది, నాకన్నా నా దేవుడే ముఖ్యము, నా దేవుని యొక్క సన్నిధి ముఖ్యము, సమర్పణతో కూడిన కానుక. ఆ కానుకను తండ్రి అయిన దేవుడు స్వీకరించాడండి. యేసయ్య చూస్తున్నాడు, అందరు కానుకలు సమర్పించి చూస్తున్నారు, అందరు కానుకలు సమర్పించి చూస్తున్నారు. యేసయ్య తల్లి చేస్తున్న కానుకను ఆయన మెచ్చాడు. ఆయన ఆ కానుకను బట్టి దేవుని యొక్క నామానికి ఘనత తీసుకొచ్చింది ఆ తల్లి, ఆశీర్వాదం పొందుకుందండి. రెండోది ఏమనగా రాజుల గ్రంథం నాలుగో అధ్యాయంలో మనం ఎనిమిది నుంచి చూస్తామండి. ఈ తల్లి దేవుని ఘనపరిచిన గను గనురాలండి. ఈ తల్లి దేవుని ఘనపరిచిన గనురాలు. ఈ తల్లి యాక్చువల్గా తనకి బిడ్డలు లేరు, తనకి బిడ్డలు, తనకు సంతానం లేదు. కానీ సంతానం లేకపోయినా సరే తను తన భర్త కలిపి ఆ యొక్క మార్గం గుండా వచ్చుచున్న దైవజనుడైన ఎలీషా కోసం ఆలోచించింది ఆ తల్లి. అని ఆమె ఏమంటుంది తెలుసా? ఆ యొక్క రాజగ్రంథంలో రాయబడింది, భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును. ఆ ఎలీషా గురించి ఆమె ఇస్తున్న స్టేట్మెంట్, ఆమె ఇస్తున్న కాన మా యొక్క ఏంటంటే, నా నా యొక్క ఈ యొక్క దైవజనుడు భక్తి గలవాడు, ప్రార్థనాపరుడు. ఈ దైవజనుని చేరదీస్తే మన కుటుంబానికి ఆశీర్వాదం. ఈ దైవజను కోసం పైన ఒక గది కట్టి ఆ గదిని ఏర్పాటు చేసి ఆ గదిలో తను తన భర్త ప్రయాసపడి తన యొక్క డబ్బు కోసం ఆశపడలేదు, లేక తన యొక్క దేనికోసం ఆశపడలేదు, కానీ దైవజనుని చూడాలి, పోషించాలి, సంరక్షించాలి యొక్క తలంపుతో ఆ రూమ్ కట్టి రూమ్లో ఏర్పాటు చేసిందండి. అది ఆ తల్లి చేసిన పని. కానీ ఎంత బ్లెస్సింగ్ పొందింది తెలుసా? ఆ బిడ్డలు లేని యొక్క తల్లికి ఆ సేవకుని చేరదీసిన కారణం చేత దేవుడి సంతానం ఇచ్చాడండి. సంతానం ఇవ్వడం మటు కాకుండా ఆ యొక్క కొద్ది దినాలు, కొద్ది రోజులు అయిన తర్వాత ఆ బిడ్డ చనిపోయినప్పుడు ఆ బిడ్డను ఆ తల్లి ఎంత విశ్వాసంతో దైవజన్ యొక్క రూమ్లో పరుండబెట్టి వెళ్ళిందండి. దైవజన్ దగ్గర మామూలుగా వెళ్ళినప్పుడు దైవజనులు వచ్చి ఆ బిడ్డ కోసం ప్రార్థన చేసి ఆ బిడ్డను బ్రతికించి తిరిగి ఇచ్చాడట. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఆ తల్లి శ్రేష్టమైన కానుక ఏంటంటే ఆ దైవజన కోసం ఆలోచించింది, తన కోసం ఆలోచించింది. ఆ తన కోసం ఆ యొక్క భార్యాభర్తలు ఇద్దరు కష్టపడి రూమ్ కట్టారు కనుక దాని ద్వారా పొందుకున్న ధన్యత ఏంటంటే బిడ్డల్లో దేవుడు ఇచ్చాడు. ఆ బిడ్డ చనిపోతే తిరిగి బ్రతికించి దేవుడు ఆ బిడ్డ ఆ తల్లికి అనుగ్రహించాడు. ఇది రెండోదండి. మూడోది ఏంటంటే సారెపతు విధవరాలండి. ఈ తల్లి కూడా ఏలియా గురించి శ్రేష్టమైన కానుక సమర్పించింది. అక్కడ తనకున్నది ఏంటంటే తన బిడ్డ తను చిన్న అప్పం, చిన్న అప్పంతో సా ఆ యొక్క వారిద్దరు తినేసి చనిపోదామని డిసైడ్ అయ్యాడు. కరువు కాలంలో, కరువు ఉన్న సమయంలో విపరీతమైన కరువు, దేశమంతా కరువుతోంది. కొంచెం పిండి కొంచెం నూనె తప్ప ఆ తల్లిదండ్రులు ఏం లేదండి. ఒక్కొక్క అప్పం చేసుకుని ఇద్దరు తినేసి చనిపోదాం అనుకున్నారు. అక్కడ ఈ దైవజన్ని వెళ్ళి మూడో వ్యక్తిగా వెళ్ళినప్పుడు ఆ తల్లి ఇసురోమంటూ కాకుండా తనకున్న కొంచెం దాంట్లో, తనకున్న కొంచెం పిండిలో చిన్న అప్పం సమర్పించింది, పెద్ద ఆశీర్వాదం కొట్టేసిందండి. చిన్న అప్పం సమర్పించే పెద్ద ఆశీర్వాదం, డబల్ బ్లెస్సింగ్స్ పొందుకుందట.
ఈ దైవజనుడు అన్నాడు, అమ్మ నేను చెప్పినట్టు చెయ్యు అన్నాడు అంతే. ఈ దైవజన్ చెప్పి నేను చెప్పినట్టు చెయ్యు, తర్వాత గురించి ఆలోచించుకో, ఎల్లు మొట్టమొదటిసారిగా నా ఆకలి తీర్చమని చెప్పాడు. ఆ తల్లి అర్పించింది. ఆ దైవజనుకు కడుపు చూసింది, ఆ దైవజన్ని పోషించింది. నాకు నా కొడుకు కన్నా, నా కొడుకు నేను కన్నా ఈ బయట నుంచి వచ్చిన అతిథి దేవుడు నాకు ఏర్పాటు చేసి అతిథి సత్కరించడం మంచిది అనుకుంది. ఆయన గురించి ఆలోచించింది కాబట్టి ఆ పిండి తరిగిపోలేదు, నూనె తరిగిపోలేదు. ఇజ్రాయెల్ దేశం అంతా కరువు ఉంది, కానీ ఈ యొక్క పేద విధవరాలు, సారెపతు విధవరాలు కుటుంబంలో కరువు అన్నది లేదు. ఈరోజు ఈ యొక్క మూడు విషయాల ద్వారా దేవుడు మనకు నేర్పే పాఠం ఏంటంటే, ఏది అర్పించినా సరే శ్రేష్టత ఉండాలండి. ఏది అర్పించినా శ్రేష్టత ఉండాలి. కయీను హేబేలు ఇద్దరూ దేవుని దగ్గర అర్పణ తీసుకొచ్చారు. కానీ హేబేలు అర్పణ దేవుడు లక్ష్యం ఉంచాడు, కయీను అర్పణ కొట్టివేశాడు. అంటే ఒక అర్పణలో శ్రేష్టత లేదు, మరొక అర్పణలో శ్రేష్టత ఉంది. ఈరోజు దేవుని సన్నిధిలో మనం మోకరించి ప్రార్థన చేస్తున్నాం, మన కుటుంబాలు సమర్పిస్తున్నాం, మన బిడ్డను సమర్పిస్తున్నాం. అందులో శ్రేష్టత ఉంటే నువ్వు ఖచ్చితంగా ఆశీర్వాదం పొందుకుంటావు. అందులో యథార్థత ఉంటే ఖచ్చితంగా మన బ్లెస్సింగ్స్ పొందుకుంటాం. దేవుని దగ్గర మన దగ్గర దాపరికాలు లేకుండా ఉన్నది ఉన్నట్టుగా మనం ప్రార్థించిన పక్షంలో దేవుడు మనలను మన కుటుంబాన్ని ఆశ్రయిస్తాడండి. అట్టి దేవుని ఆశ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించి దీవించి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మా పరిశుద్ధులను చేయగల మా యేసయ్య నీకు వందనాలు తండ్రి. రస ఇక వేకుజాముని తండ్రి ప్రభు నీ సన్నిధిలో మేము కనబడుచున్నామయ్యా. మా కుటుంబాలు కనబడుచున్నాయి, మా బిడ్డలు కనబడుచున్నాయి, మా ఆలోచన విధానం కనబడుచుంది తండ్రి ప్రభు. రాజా శ్రేష్టత కలిగిన ఏ సమర్పణతో కూడిన కానుకైనా అందులో ఆశీర్వాదం ఉందని తన ప్రభు నీ వాక్య భాగం ద్వారా నువ్వు మాట్లాడుచున్నా, నీకు స్తోత్రాలు. పేద విధవరాలను జ్ఞాపం చేశారు తండ్రి ప్రభు, సారెపతు విధవరాలను జ్ఞాపం చేశారు నాయన ప్రభు. రాజా తన ప్రభు ఘనురాలను మీరు జ్ఞాపం చేస్తారు. వీరి ముగ్గురు కూడా తన ప్రభు తనయ్య నీ నీ కొరకు తన ప్రభు వారు ప్రయాసపడినారు తన ప్రభు. నీ నామాన్ని ఘనపరిచిన వారు ప్రయాసపడినారు. తద్వారా వారి జీవితాల్లో వారి కుటుంబాల్లో ఆశీర్వాదాలు సంపూర్ణంగా పొందుకున్నారు నాయన. ఈ దినాన్ని తన ప్రభు నీ కొరకు మేము ప్రయాసపడే బిడ్డలుగా, నీ సన్నిధి కోసం ప్రయాసపడే బిడ్డలుగా మేము అర్పించిన కానుక కానీ, మేము అర్పించిన మా జీవితాలు కానీ, మేము అర్పించిన సమయం కానీ శ్రేష్టమైన రీతిగా ఉండేలాగా మీరు మలచి నడిపించమని ప్రార్థిస్తున్నాం. సంఘం ఉన్న తల్లులు, సంఘం ఉన్న తండ్రులు ఎందరైతే బలహీనంగా ఉన్నారో, ఎందరైతే రుగ్మాత్మతో ఉన్నారో, ఎందరైతే వేదంతో ఉన్నారో, ఎందరైతే మానసిక ఒత్తిడితో ఉన్నారో ప్రతి ఒక్కరిని తన ప్రభు యేసు నామంలో ఆశ్రయించమని ప్రార్థిస్తున్నాం. యేసు నామంలో తన ప్రభు సంపూర్ణమైన దీవెన వారి జీవితంలో నింపని ప్రార్థిస్తున్నాను. నా యేసయ్య తన ప్రభు ఈ దినమంతటి కావలసిన రక్షణ, ఈ దినమంతటి కావలసిన ఆశీర్వాదము మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం.
నా తండ్రి వ్యాపారాలు తెచ్చిన బిడ్డలందరినీ పాసం పెట్టిన నాయన ప్రతి ఒక్కరి వ్యాపారం ఫలించిన రీతిగా రాజా నీ బిడ్డలను తన ప్రభు మీరు ప్రభు నిలవే ప్రభా మీరు ఆశ్రయిస్తున్నారు అందుబట్టి నీకు స్తోత్రం తన ప్రభా. రాజా బెను కృపదానిగా నీ పాసం పెట్టిన తన ప్రభు అయ్యా వారి యొక్క కుటుంబాన్ని చేసి అనిపిస్తున్నాను, వారి బిడ్డను తన ప్రభు తన రాముని చేసి అనిపిస్తున్నాను. కనికరించండి అయ్యా, కృప చూపుని తన ప్రభు తండ్రి అయ్యా. మీలో ఒంటరైన వాడు వెయ్యి మంది దగ్గర నీ వాక్యం సెలవిచ్చిన సంఘములో చాలా మంది తన ప్రభు వ్యాపారాలు తెచ్చిన బిడ్డలు నాయన ఒంటిగానే పోరాడుచున్నారు తన ప్రభు పెక్కుమందగునట్లుగా వారిని ఆశ్రయిస్తున్నావు రాసా. అట్టి యొక్క ధన్యత తన ప్రభు నీ బిడ్డకు మీరు అనుగ్రహించండి రాసా. నా వెనుక ఎవరూ లేరు అనే యొక్క చింత కానీ ఆందోళన కానీ దిగులు కానీ నా యేసు నామములో తన ప్రభు బయట పారదోలమని ప్రార్థిస్తున్నాను. నీ మీద ఆనుకున్న వారు తన ప్రభు సిగ్గుపడరు నాయన. నీ మీద ఆనుకున్న వారు తన ప్రభు అవమానం పొందరు తన ప్రభు. నీ మీద ఆనుకున్న వారు తన ప్రభు విజయ ధ్వనులతో అయ్యా ప్రభు వారి జీవితాలు కొనసాగుతాయి తన ప్రభ. అట్టి ధన్యత నీ బిడ్డకు అను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. నీ సన్నిధిలో తన ప్రభు కనబడట ఎంత ఆశీర్వాదం నాయన ప్రభ. నీ బిడ్డ తన ప్రభు గ్రహించడానికి అవకాశం దయచేయండి. వారి కుటుంబాన్ని దీవించండి, వారి బిడ్డను దీవించండి, వ్యాపారం దీవించండి ప్రార్థిస్తున్నాను నాయన. స్తోత్రాలు తన ప్రభ. రాజా నిర్మలము తన ప్రభు తన ఆస్తులు ఉన్న బిడ్డను కూడా మీరు ఆశ్రయించని ప్రార్థిస్తున్నారు. దానికి స్తోత్రాలు. అభిషేకాన్ని పాసం ఇచ్చిన తన ప్రభావ తన జ్ఞానం మీద కాకుండా నీ జ్ఞానంతో నీ బిడ్డ నింపరిస్తే నీకు వందనాలు. నీ బిడ్డ తన ప్రభావ తన అయ్యా తన ఆలోచన మీద కాకుండా నీ ఆలోచన మీద అయ్యా మీరు నీ ప్రభావ నింపి తన ప్రభావ నీ బిడ్డని తన ప్రభావ అయ్యా ఈ సంవత్సరం తన ప్రభావ తని ఆయా గొప్ప ఆశీర్వాదాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వెలిచిన ప్రతి బిడ్డ మీద తన ప్రభావ తనయ్య వీడి మీద కుటుంబాన్ని ఆశీర్వదించని నీకు వందనాలు తన ప్రభావ. రాజా తన ప్రభావ అయ్యా సుగుణం నీ పాసం ఇచ్చిన తన ప్రభావ తన కుటుంబానికి సంఘ పరిచర్యలోనైనా రాజా తన ప్రభావ గ్రామానికి నాయన ప్రభావ మేలుకరమైన బిడ్డగా నీ బిడ్డను మలుస్తున్నాను, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆయా సేవ చేసే తత్వాన్ని తన ప్రభావ నీ బిడ్డకు అనుగ్రహిస్తున్నాను, నీకు స్తోత్రాలు తన ప్రభావ. సేవలు ఉన్న ఫలితాన్ని కూడా తన ప్రభావ నీ బిడ్డ పొందుకోవడానికి మార్గం ముందు దయ దయచేయమని ప్రార్థిస్తున్నాను. నా యేసయ్య నీకు వందనాలు తన ప్రభావ. నీ సంపూర్ణమైన ఆయా విజయవంతమైన జీవితాలు తన ప్రభావ ప్రతి కుటుంబాల్లో మీరు అనుగ్రహించి మీరు నడిపించి మీరు మహిమ పొందమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ తిరిగి దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం కూడి వచ్చిన సంఘమంతటి మీద ఏడుబడి నడిపించి ఆశించిన గాక, ఆమేన్. అందరికీ వందనాలండి.